మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మన గార్డెన్లో తప్పనిసరిగా ఉండాల్సినటువంటి ఓ తులసి మొక్కను చూపిస్తారండి. తులసి మొక్క మాకెందుకు తెలియదు, లక్ష్మీ తులసా కృష్ణ తులసా అనుకుంటున్నారా? అవి ఏమీ కాదండి. దానికంటే ప్రత్యేక లక్షణాలు, ఔషధ గుణాలు కలిగినటువంటి ఓ మంచి తులసి మొక్కను మీకు చూపించబోతున్నానండి. ఇది తప్పనిసరిగా అందరిళ్లలోనూ ఉండాలన్నమాట. చూడండి, దీని ఆకులు చూడడానికి ఎలా ఉన్నాయి, అచ్చంగా తులసి ఆకుల్లానే ఉన్నాయన్నమాట. దీన్ని మింట్ తులసి అని పిలుస్తారండి. ఇంకా VICKS TULASI అని కూడా పిలుస్తారనమాట. ఇంకా pudeenatulasi అని పిలుస్తారు. సాధారణంగా మన ఇళ్లల్లో ఉండే లక్ష్మీ తులసి, కృష్ణ తులసిని మనం పూజ చేసుకోవడానికి ఉపయోగిస్తాము. వాటి ఆకులు కూడా ఔషధ గుణాలు ఉంటాయి కాబట్టి మనం ఔషధంగా కూడా వాడుకుంటామండి. అదేవిధంగా ఈ మింట్ తులసి గనక మనం ఇంట్లో వేసుకున్నట్లయితే ఇది వర్షాకాలంలో మనకి అనేక రకాల రోగాల బారి నుంచి మనల్ని కాపాడుతుందండి. ఈ ఆకుల్ని ఒక రెండు ఆకులు గనక నోట్లో వేసుకుని నమిలేరంటే అచ్చంగా పుదీనా ఆకులు తిన్నట్టే ఉంటుందండి. ఆ స్మెల్ కూడా అలాగే ఉంటుందన్నమాట. చిన్నప్పుడు మనం పిప్పర్మెంట్ బిళ్ళలు తినేవాళ్ళం కదండి, తెల్లగా ఉంటాయి. వాటినే ఇప్పుడు మింటో అనే పేరుతోటి మనకి మార్కెట్లో అమ్ముతూ ఉన్నారనమాట. ఆ మింటో తింటే ఏ విధంగా ఉంటుందో సేమ్ అలానే ఉంటాయండి ఈ ఆకులు మన నోట్లో వేసుకున్న వెళ్తే కనుక. దీంట్లో చాలా రకాల ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. వర్షాకాలంలో తప్పనిసరిగా ప్రతి ఇంట్లో ఉండాల్సినటువంటి ఓ మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క అండి ఈ VICKS TULASI. మొక్కని మనం చక్కగా కుండీల్లో పెంచుకోవచ్చు, నేల మీద కూడా పెంచుకోవచ్చు అండి. చాలా గుబురుగా పెద్దగా అయిపోతుంది అనమాట. ముఖ్యంగా ఈ మింట్ తులసి మనం ఉపయోగించుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుందండి. ఎందుకంటే మన శరీరంలో ఉండేటటువంటి బ్యాక్టీరియాతోటి, ఇన్ఫెక్షన్స్ తోటి పోరాడేటటువంటి శక్తి ఈ VICKS తులసికి ఉందన్నమాట. ఉదయాన్నే మనం నిద్ర లేవగానే మొహం కడుక్కున్న తర్వాత రెండు ఆకులు కోసుకుని నోట్లో వేసుకుని నమిలేమంటే చక్కగా మన శరీరంలో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా పోతాయి. బ్యాక్టీరియా ఉంటే పోతుంది, చక్కగా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. ఇంకా ఈ మింట్ తులసి ఆకుల్ని నమిలి తినడం వల్ల కావచ్చు, లేదంటే కషాయంగా చేసుకుని తాగడం వల్ల స్ట్రెస్ పోతుందంటండి. ఎవరికైనా ఒత్తిడి, ఆందోళన ఉంటే అవన్నీ కూడా పోతాయంట. అలాగే ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలామందికి జలుబు, దగ్గు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయండి. ఈ ఆకుల్ని చక్కగా నీళ్ళల్లో వేసుకుని మరిగించుకుని టీలాగా తాగినా, లేదా నాలుగు ఆకులు కోసుకుని నవిలినా ఆ జలుబు దగ్గు నుండి ఉపశమనం కలుగుతుందన్నమాట. ఈ ఆకులు లక్షణం ఏంటంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉంటాయి కాబట్టి దగ్గు, జలుబు ఇట్టే తగ్గిపోతాయండి. అలాగే ఈ ఆకుల్ని తినడం వల్ల, ఈ టీ తాగడం వల్ల మన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుందన్నమాట. ఎవరికైనా ఈ వర్షాకాలంలో సరిగ్గా అరగకపోవడం, కడుపు ఉబ్బరంగా ఉండడం, అజీర్ణం వంటి లక్షణాలు ఉంటే కనుక అవన్నీ తగ్గిపోతాయి అన్నమాట.
అలాగే ఈ వర్షాకాలం వచ్చిందంటే చర్మ రోగాలన్నీ కూడా బయటపడుతూ ఉంటాయండి. కాబట్టి మన రక్తాన్ని శుద్ధి చేస్తాయి అన్నమాట ఈ ఆకులు. చర్మ రోగాలన్నీ కూడా తగ్గిపోతాయండి. అలాగే శరీరంలో ఎక్కడన్నా నొప్పులు కానీ వాపులు కానీ ఉంటే ఈ కషాయం తాగినా ఈ ఆకులు నమిలినా అవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా మనం జంక్ ఫుడ్స్ తినడం వల్ల మన శరీరంలో తయారయ్యేటటువంటి విష పదార్థాలు, అదేనండి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని ఇది నివారిస్తుందన్నమాట. మన శరీరాన్ని శుద్ధి చేస్తుందన్నమాట ఈ ఆకు. అంతేకాదండి, ఈ ఆకుల్ని మనం చక్కగా వంటల్లో రుచి కోసం వాడుకోవచ్చు, సువాసన కోసం కూడా వాడుకోవచ్చు అనమాట. అంటే మనం పుదీనా ఆకుల్ని వాడుకుంటాం కదండి, అదేవిధంగా పుదీనా ఆకుల్ని ఏ విధంగా అయితే వాడుకుంటామో అలాగే మనం ఈ minttulasi, అదేనండి vickstulasi ఆకులను కూడా మనం చక్కగా వాడుకోవచ్చు అనమాట. ఇంకా ఆయుర్వేద వైద్యులైతే ఇంకా సిద్ధ వైద్య విధానంలోనూ వివిధ రకాల వ్యాధులకి ఈ ఆకుల్ని చక్కగా ఉపయోగిస్తారనమాట. ఇంకా ఈ ఆకుల్ని బాగా ఎండబెట్టి వాటిని ధాన్యాలు నిల్వ చేయడానికి, పురుగు పట్టక పట్టకుండా ఉండడానికి కూడా ఈ ఆకులు ఉపయోగిస్తారండి. అలాగే ఎవరికైనా తలనొప్పి, ఈ వర్షాకాలంలో తలనొప్పి వస్తే కనుక ఈ ఆకుల్ని మెత్తగా నూరి మరి ఆ పేస్ట్ని తలకు రాసుకున్న ఆ తలనొప్పి తగ్గిపోతుందండి. అలాగే ఆయుర్వేద వైద్యులైతే కండ్ల కలకి కూడా ఈ రసాన్ని వాడతారంట. కాకపోతే ఇలాంటివి వాడేటప్పుడు కళ్ళల్లో వేసుకునే డ్రాప్స్ మాత్రం తప్పనిసరిగా ఆయుర్వేద వైద్యుల సలహా తీసుకునే వేసుకోవాలండి. ఏది పడితే అది మనం కళ్ళల్లో వేసుకోకూడదు అనమాట, ఎందుకంటే మనకి తెలియదు కాబట్టి. అలాగే ఈ ఆకుల్ని వేడి నీటిలో నానబెట్టి దాన్ని టీగా తయారు చేసుకుని ఒక ఇన్ఫ్యూజ్డ్ వాటర్ తయారు చేసుకుని తాగితే గనక మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి అన్నమాట. మరి ఆకుల్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు మనం అంటే, కొంతమంది ప్రతిరోజు ఉదయాన్నే లేచి చక్కగా ఖాళీ కడుపుతోటి ఒక మూడు నుండి ఐదు తులసాకులను నములుతారండి. అలా నమలడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. మరి కొంతమంది టీ ఇష్టం మాకు అనుకుంటే కనుక ఈ తులసాకులు నీటిలో మరిగించి వాటిని టీలా తాగినా సరే ఆరోగ్యానికి మంచిదండి. లేదంటే ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి కొంచెం నీళ్లు వేసి దాన్ని రసం తీసి దాంట్లో కొంచెం తేనె కలిపి తాగినా కూడా వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి అన్నమాట. లేదంటే మనం ఏమన్నా సూపులు కానీ పప్పులు కానీ ఇతర రకాల వంటకాలు చేసుకున్నప్పుడు కట్ చేసుకుని ఆకులు మనం వాడుకోవచ్చండి. ఎక్కడన్నా గాయాలు పుండ్లు ఉన్న ఈ ఆకులు మెత్తగా నూరి పేస్ట్ లాగా చేసి అప్లై చేసిన అవన్నీ కూడా తగ్గుతాయంటండి. అలాగే ఆయుర్వేద వైద్యుల సలహా మేరకి ఈ ఆకుల రసంలో తేనె కానీ నెయ్యి కానీ కలిపి కూడా వాడుకోవచ్చట. ఇంకా ఈ ఆకుల్ని వాడడం వల్ల చక్కగా బరువు తగ్గుతారంటండి, జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందంట, చర్మ సమస్యలు ఏమన్నా ఉంటే తగ్గుతాయంటండి. ఇలాగా అనేక రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ minttulasi వల్ల మనకి వస్తాయి అన్నమాట. కాబట్టి వర్షాకాలంలో మనం సీజనల్ వ్యాధుల బారి నుంచి బయటపడాలన్నా, మనకి జలుబు దగ్గు వాటి నుంచి బయటపడాలన్నా ఇవి తప్పకుండా ఉపయోగపడతాయండి ఆకులు. ముఖ్యంగా ఈ ఆకులు నమలడం వల్ల ఇది మౌత్ ఫ్రెషనర్గా ఉపయోగపడుతుందన్నమాట. నోటి నోరు కూడా ఆరోగ్యంగా ఉండేలాగా, దంతాలు చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండేలాగా ఈ ఆకు సహాయపడుతుందండి. మరి వర్ష ఇది చాలా మొండి మొక్క అనమాట. ఒక చిన్న మొక్క వేసుకుంటే చాలు, చాలా పెద్దగా గుబురైపోయి అనేక రకాల మొక్కలు తయారవుతాయి. దీనికి కూడా విత్తనాలు ఉంటాయి కాబట్టి ఆ విత్తనాలు పడి చాలా మొక్కలు తయారవుతాయండి. కాబట్టి మన ఇంట్లో ఉండే మనం పూజ చేసుకునే తులసి మొక్కతో పాటు ఇలాంటి మింటు తులసి కూడా తప్పనిసరిగా మన ఇంట్లో ఉండాలన్నమాట. మనకి ఇంట్లో వర్షాకాలంలో విక్స్ ఎలా ఉపయోగపడుతుందో అదే విధంగా ఈ ఆకులు కూడా నలిపి మనం వాసన చూసినట్లయితే అచ్చంగా విక్స్ వాసన చూసినట్టే ఉంటుందండి. కాబట్టి వర్షాకాలంలో మన అందరికీ అవసరం కాబట్టి తప్పనిసరిగా ఈ మొక్కను తెచ్చుకుని మీ ఇంట్లో నాటుకోండి. ఇకపోతే ఈ మొక్క ఎక్కడ ఉంది అంటే వెన్నెల నర్సరీలో ఉందండి. కాబట్టి ఈ మొక్క కావాల్సిన వాళ్ళు తప్పకుండా వెన్నెల నర్సరీకి వెళ్ళండి. వెళ్తే కనుక ఈ మింటు తులసి మాత్రమే కాదండి, ఎన్నో రకాల ఔషధ మొక్కలు, ఇంకా పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఇంకా అలంకరణ మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్, ఎన్నో రకాల మొక్కలు వెన్నెల నర్సరీలో దొరుకుతాయండి. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.